నంద్యాల పట్టణంలో రోడ్డు ఇటీవల విస్తరించారు. రోడ్డును చిరు వ్యాపారులు ఆక్రమించుకోవడంతో రోడ్డు కుంచించుకుపోయింది. దీంతో రోడ్డును ఆక్రమించిన దుకాణాలను మున్సిపల్ అధికారులు తొలగిస్తున్నారు. రోడ్డు వెడల్పు పెరగడం ద్వారా ట్రాఫిక్ సమస్యలు తగ్గి ప్రజలకు సులభంగా రాకపోకలు సాధ్యమవుతాయన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శేషన్న మాట్లాడుతూ పట్టణంలో రోడ్లను ఆక్రమించడం జరిగిందని, అదేవిధంగా ప్రజలు నడవకుండా ఫుట్పాత్లను చిరు వ్యాపార వ్యాపారస్తులు ఆక్రమించుకోవడం జరిగిందని, ప్రజలు అవస్థలు పడుతున్నారని, నంద్యాలను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఆక్రమణలు తొలగించడం జరుగుతుందని, చిరు వ్యాపారుల దుకాణాలను పోలీస్ సహకారం తొలగిస్తామని, అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజలందరూ సహకరించాలని కోరారు. లేనిచో మునిసిపల్ చట్టం ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఆ పక్క ఉంది, పబ్లిక్ రానియకుండా ఆ పక్క మూత.
మనం గమనించింది ఏంటంటే కాలువలు శుభ్రపరచడానికి కొంత కొంత ఇబ్బందికరంగా ఉంది. అదేంటంటే ఎంక్రోచ్మెంట్లు దుకాణదారులు కావచ్చు, లేకపోతే ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, డ్రైన్స్ అన్నీ కూడా ఆక్యుపై చేశారు. ఫుట్పాత్లను ఆక్యుపై చేసి ఈ యొక్క స్వచ్ఛ సర్వేక్షణ కార్యక్రమంలో భాగంగా అదేవిధంగా పట్టణాన్ని శుభ్రంగా వచ్చేటువంటి క్రమంలో కొంత ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఎక్కడైతే ఇబ్బందికరంగా ఉందో ప్రధానటువంటి రహదారులలో అలాంటి ప్రాంతాల్లో యొక్క ఎంక్రోచ్మెంట్లు ఏవైతే ఉన్నాయో వాటిని తీయాలి. తీసి ఆ ప్రాంతాల్లో కాలువలన్నీ కూడా శుభ్రంగా ఉంచాలి, రెగ్యులర్గా శుభ్రంగా ఉంచాలి. ఏదో ఒక రోజు కాదు, రెగ్యులర్గా శుభ్రంగా వస్తే కనుక డ్రైన్ వాటర్ అంతా కూడా ఫ్రీ ఫ్లో అవుతుంది. డ్రైన్ వాటర్ ఫ్రీ ఫ్లో అయితే కనుక దోమలు ఉండవు, దోమలు లేకపోతే జ్వరాలు రావు, జ్వరాలు రాకపోతే అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటాం. ఇది ఇది దీని లక్ష్యం. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే మున్సిపాలిటీ వారు ఏదైతే ఎంక్రోచ్మెంట్ రిమూవల్ అని ఉంచారు, ఇప్పుడు అవుతుందో జరుగుతుందో ఆ ఆ యొక్క కార్యక్రమాన్ని సహకరించాలని కోరుతున్నాం. కార్యక్రమానికి సహకరిస్తే కనుక అంత మంచి జరుగుతుంది. ఎంక్రోచ్మెంట్ లేకపోతే కనుక శానిటేషన్ బాగుంటుంది. శానిటేషన్ బాగుంటే కనుక బయట నుంచి వచ్చే వాళ్ళకు కూడా టౌన్ బాగుండేటువంటి ఫీల్ గుడ్ వస్తుంది. అదేవిధంగా అందరికి కూడా ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి ఆరోగ్యం ఉంటే సంతోషం ఉంటుంది. మరొకసారి చెప్పే విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారనేసి ఆశిస్తున్నాం. పట్టణం శుభ్రంగా ఉండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ విషయాన్ని గ్రహించి మరొక్కసారి సహకరించాలని కోరుతున్నాం. ఇప్పటి వరకు టౌన్లో కోర్ ఏరియాస్లో కొన్ని ప్రాంతాల్లో జరిగినాయి, ప్రతాప్ ట్యాక్సీ ఏరియాలో జరిగినాయి, ఎన్టీఆర్ షాపింగ్ కాంప్లెక్స్ ఏరియాలో అయినాయి. అదేవిధంగా మనకు వివేకానంద స్టాచ్యూ ఏరియాలో కూడా అయినాయి. సో ఈ యొక్క క్రమంలో ఎక్కడైతే ఫుట్పాత్లు పర్మనెంట్గా గమనించాలి, ఎక్కడైతే ఫుట్పాత్లను పర్మనెంట్గా ఆక్రమించి పర్మనెంట్ స్ట్రక్చర్స్ వేశారో అలాంటివి ఫేజ్ వన్లో భాగంగా అవన్నీ రిమూవ్ పెట్టాము. అంతేగాని ఏదో ఎక్కడ పడితే అక్కడ కాదు, కానీ శాశ్వతమైనటువంటి స్ట్రక్చర్స్ ఫుట్పాత్ల మీద పెట్టుకున్న వాళ్ళందరూ కూడా ఫేజ్ వన్లో తీయాలనేసి అనుకుంటున్నాం. ఈ విషయాన్ని గమనించాల్సి కోరుతున్నాం.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.